Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, జై శ్రీరామ్. హలో వదులు, జై శ్రీరామ్ అనండి. మొన్న మనము మణిద్వీపంలో ఉన్నటువంటి ఆ తల్లిని పార్వతీ పరమేశ్వరుడు కామేశ్వరి కామేశ్వరుణ్ణి ఏ విధంగా దూర్వాస మహర్షి మనల్ని స్తుతించారో స్తుతించారో మనం తెలుసుకుంటూ ఉన్నాం అమ్మవారిని. ఆ తల్లి తండ్రి దూర్వాసుల వారు అమ్మవారిని అయ్యవారిని కలిపి స్తుతిస్తూ ఇద్దరికీ భేదం లేదు, ఇద్దరూ ఒక్కటే అని తెలియచేస్తూ ఎన్నో రకాలైనటువంటి ఉదాహరణలతో అమ్మవారిని స్తుతిస్తూ ఉన్నారు. ఆ అమ్మవారు నల్లని కురులతో భాసిస్తూ ఉందిటండి. ఎంతటి నల్ల నల్లటి కురులు అంటే చక్కటి తుమ్మెద రెక్కల్లాంటి నల్లటి కురులు. మనకి సౌందర్యలహరిలో శంకర భగవత్పాదుల వారు కూడా దేనికి కూడా ఆయన ఇది చదివితే దీనికి ఒక వైభవం వస్తుంది అని చెప్పలేదు. వంద శ్లోకాల్లో ఒకటి రెండింటికి మాత్రమే అలా తెలియచేశారు. అవేంటి? ధునుదుత్తాంతం నస్తులిత దళితేందీవరవనం ఘన స్నిగ్ధం శ్లక్ష్ణం చక్ర నికురుంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం తవ మనసో వసంతస్మిన్ మన్యే బలే వాటే విటపినామంటూ శంకర భగవత్పాదుల వారు అమ్మవారిని స్తుతించారు. అమ్మ, నీ యొక్క చక్కటి కురులని గనక చూస్తే ఆ కురులను చూసినటువంటి వారికి అజ్ఞానం అనేటటువంటి అంధకారం తొలగిపోతుంది అని ఆయన స్తుతించారు. అలాగే ఇక్కడ కూడా మనకి ఏం చెప్తున్నారు దూర్వాసుల వారు? నల్లటి కురలతో అద్భుతమైనటువంటి ఆభరణాలుటండి. ఆ తల్లి వేసుకునేటటువంటి ఆభరణాలు అన్నీ ఇన్ని అని కాదు, భుజాలకేంటి, శరీరం పైన ఎక్కడ ఏ ఆభరణం అందాన్ని ఇస్తుందో అలా అనేక రకాలైనటువంటి ఆభరణాలను ధరించి ఆ తల్లి మనల్ని అందరినీ కూడా అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంది. ఆ తల్లి ఏం చేస్తూ ఉంటుందిట? స్వామివారి లీలల్ని ప్రకాశింపచేస్తుందిటండి. ఏదైనా అంతే కదండి. భార్య ఎప్పుడూ ఏం చేయాలి? భర్త యొక్క కీర్తిని ఇనుమడింపచేసే ప్రయత్నం చెయ్యాలి. అంతేకాని ఆయన గురించి చెడుగా చెప్తే ఆ భార్య స అంటే పాతివ్రత్య ధర్మాన్ని కొంచెం తప్పినట్టే అనుకోవచ్చు. ఎందుకు అంటే భర్త యొక్క గొప్పతనం తెలియచేసేది భార్య అని మనకి సనాతన ధర్మం చెప్తుంది. అలాగే ఆ తల్లి కూడా ఏం చేస్తుందిట? తను అలా నిలబడుతూ ఉండి శక్తి స్వరూపిణిగా ఉంటూ స్వామి యొక్క లీలల్ని ప్రకాశింపజేస్తుందిట ఆ తల్లి. పరమ పరమేశ్వరుడి యొక్క లీలలన్నిటికీ కూడా ఆ తల్లే ఆధారం. అందుకే కదా మనకి శివ శక్త్యాయుక్తో యది భవతి అంటూ మనకి శంకర భగవత్పాదుల వారు మొదటి శక్త శ్లోకంలోనే తెలియచేశారు. ఆ తల్లి అన్ని స్పందనలకి కూడా మూలమైనటువంటి రూపం, పరమేశ్వరుడి యొక్క లీలలన్నిటికీ కూడా ముఖ్యమైనటువంటి రూపము ఆ యొక్క తల్లి. ఆ తల్లి తన జుట్టుకేంటి చక్కటి జడలు వేసుకుందిట, చెరకు విల్లు పట్టుకుందిట. ఆ తల్లి చెరకు విల్లు పట్టుకుని బిందు రూపంలో భాసిస్తూ ఉందిట.
ఎక్కడ చూసినా ఈ చెరుకు విల్లు అలాగే నాలుగు పుష్పబాణాల్ని మనకి తెలియచేస్తూ ఉంటారు. కారణం ఏంటి? చెరుకు విల్లుని మన మనసుతో పోలుస్తారు. ఈ ఐదు బాణాలని మన యొక్క కామ, క్రోధ, లోభ, మోద, మోహ, మద, మాత్సర్యాలుగా చెప్తూ ఉంటారు. వీటన్నిటినీ కూడా మనం అదుపులో ఉంచుకోవాలి. ఆ చెరుకు విల్లు అంటే మనసుని ఆధీనంలో ఉంచుకోవాలి అని తెలియడం చేయడం కోసమే అమ్మవారి యొక్క చెరుకు విల్లుని, ఆ తల్లి యొక్క ఐదు పుష్పబాణాలని కూడా మనము తలుచుకుంటూ ఉండడం. అలాగేట ఆ తల్లి కపాలి మనసుకి ఆనందం కలిగించేటటువంటి తల్లిటండి. కపాలి అంటే ఏంటి? పరమశివుడు. పరమశివుడి యొక్క మనసుకి ఆనందం కలిగిస్తుందిట. ఆయన ఎంత తిరిగి తిరిగి వచ్చినా భార్యని చూడగానే ఆయన మనసులో ఆనందం, ఉద్వేగం కనిపిస్తుందిట. మనకి పెళ్ళైన కొత్తల్లోనే కనిపిస్తుంది, కానీ రాను రాను భార్యని చూడగానే విముఖత అనేది మనం లౌకికంగా చూస్తూ ఉంటాం. కానీ ఆయనకిట కపాలి మనసుకి ఆనందం కలిగించేటటువంటి తల్లి తన యొక్క లీలలతోటి, తన యొక్క పరిచర్యలతోటి. అమ్మ పలుకుల యొక్క మాధుర్యంట అసలు ద్రాక్ష మాధుర్యాన్ని మించి ఉంటాయిటండి. అంత చక్కగా ఉంటాయిట ఆ తల్లి యొక్క పలుకులు. శూలి అయినటువంటి ఆయనకి నిర్మలమైనటువంటి తేజస్సు. ఆయన త్రిశూలాన్ని పట్టుకుంటాడు, అనేక రకాలైనటువంటి ఆయుధాల్ని పట్టుకొని రాక్షస సంహారం చేస్తూ ఉంటాడు. ఆయనకి తేజస్సుని అనుగ్రహించేటటువంటి తల్లి ఈ తల్లి. అలాగే కపాలి మనసుకు ఎలాగైతే ఆనందాన్ని కలిగించేస్తూ ఉంటుందో, మనము నిర్మలమైనటువంటి మనసుతోటి ఆ తల్లిని కనుక మనం కొలుస్తూ ఉన్నామనుకోండి, మనసులో ఎటువంటి తుచ్చమైనటువంటి కోరికలు లేకుండా నువ్వే దిక్కు తల్లి అంటూ ఆ తల్లి పాదాలు పట్టుకున్నటువంటి వాడికి కూడా ఆ తల్లి తన యొక్క అనుగ్రహంతో ఆనందం కలిగిస్తుంది అండి. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం అన్నాడు. ఆనందము డబ్బులో ఉండదండి, తృప్తిలో ఉంటుంది. మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాల్ని మనం ఆనందంగా మలుచుకోవటం అన్నది మన చేతిలోనే ఉంటుంది. అలాంటి ఆనందాన్ని ఆ తల్లి తన భక్తులకి కూడా అనుగ్రహిస్తుందిట. ఆ తల్లి యొక్క నేత్రాలు చాలా విశాలంగా ఉంటాయి. దృశ ద్రాగీయ శాదరదళిత నీలోత్పల రుచ అన్నట్టుగా విశాలమైనటువంటి నేత్రాలు, ఆకరణాంతరం అంటే చెవి దగ్గర నుంచి ముక్కు వరకు విశాలమైనటువంటి నేత్రాలతోటి ఆ తల్లి ఆ సృష్టినంతా కూడా నిరంతరం వీక్షిస్తూనే ఉంటుంది. ఏ మూల తన భక్తులు ఉన్నప్పటికీ కూడా వారి పైన తన యొక్క విశాలమైనటువంటి చూపులు పడేటట్టుగా చూసుకుంటూ ఉంటుంది. ఆ తల్లికి నేను మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. ఆ తల్లి వేద విద్యకి రూపిణి. ఆ వేద విద్యకి మూలమైనటువంటి తల్లి విద్యనే ఆ శ్రీ విద్యగా మనం చెప్పుకుంటాము. చంద్రశేఖరుని యొక్క అంతఃపురానికి నమస్కారం. చంద్రశేఖరుని యొక్క అంతఃపురానికి నమస్కారం. అందులో బాసిల్లుతున్నటువంటి కామేశ్వరి కామేశ్వరుడికి కూడా నమస్కారం. అంతఃపురం అని చెప్పటంలోనే చంద్రశేఖరుడు, అంతఃపురం అని చెప్పటంలో ఈ రెండిట్లో కూడా అమ్మవారిని అయ్యవారిని కూడా మనము తలుచుకుంటూ ఉన్నాం. వేదం అంటేనే శివుని యొక్క శక్తి. కారుణ్య స్ఫురణ అనేది ఆ తల్లి యొక్క చూపుల్లో ఉంటూ ఉంటుంది. కాబట్టి వేదాన్ని మనము శివుని శక్తిగా కనుక, అంటే వేదము శివుని యొక్క ఊపిరిగానే మనం వేద వేదాన్ని చెప్పుకుంటూ ఉంటాము. కారుణ్య స్ఫురణ అనేది కూడా ఆయనలో ఉంటుంది. ఈ రెండిటికీ కూడా అవధులు లేనటువంటి ప్రేమతో మనల్ని చూసేటటువంటి తల్లి ఆ తల్లి. నా మనసు ఆ పార్వతీ పరమేశ్వరుని ముద్దు పెట్టుకుని చక్కగా వారి చింతనే ఉండాలని కోరుకుంటున్నారు. మనస్సులో ముద్దు అనగానే మనకి తుచ్చమైనటువంటి ఆలోచన కలగకూడదండి. ఏదెవరినన్నా పసిబిడ్డను చూసాం, వెంటనే మనం ఏం చేస్తాం? వాడి యొక్క బుగ్గలు పుడికి పుచ్చుకొని ముద్దు పెట్టుకుంటాం. ఎందుకు పెట్టుకుంటాం? వాడిని చూడగానే మనకి మనసుకు కలిగినటువంటి ఆనందం చేత. అలాగే మనకి పార్వతీ పరమేశ్వరుని చూడగానే మనకి ఆనందం కలిగి వారిని మన మన మనసు వారి చెంత నిలబడాలి. ఆ మేనికాంతుల యొక్క బంగారపు కాంతులు అక్కడ ఉన్నటువంటి ప్రదేశాన్నంతా కూడా మైమరిపించేటట్టు ఆ యొక్క బంగారపు కాంతులన్నీ కూడా జ్ఞానమనేటటువంటి ఆనందాన్ని, వేదం యొక్క తాత్పర్యాన్ని మనకి అనుగ్రహిస్తున్నాయి. అలాంటి పార్వతీ పరమేశ్వరులకి మనము సాష్టాంగ నమస్కారం చేసి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు మనపై ఉండాలని కోరుకుంటూ ఇంకా అమ్మవారి అయ్యవారి యొక్క ఆనందకరమైనటువంటి విషయాన్ని మళ్ళీ మనం కార్యక్రమంలో మనం తెలుసుకుందామమ్మా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, సర్వే జన సుఖినో భవంతు.